సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గ్రూప్ మనకి 2018 గ్రూప్ 1 అధికారుల్ని ఎన్నికల విధులకు దూరంగా ఉంచండి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది, మీరు చూసుకోవచ్చు. 2018 గ్రూప్ 1లో ఎంపికైన వారిని ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలని సీఈఓ ముఖేష్ కుమార్ మీనాను తెదేపా నేతలైతే మన్నవ సుబ్బారావు, ఏఎస్ రామకృష్ణ తదితరులు కోరారు. 2018 గ్రూప్ 1 పరీక్షలు అవకతవకలు జరిగినట్లు హైకోర్టు ధృవీకరించిందని గుర్తు చేశారు. ఈ అధికారుల వల్ల వైకాపాకు మేలు జరిగే అవకాశం ఉందని తెలియజేశారు. వివిధ అంశాలపై రాష్ట్ర సచివాలయంలో అదనపు ఎన్నికల అధికారికి వారి ఫిర్యాదునైతే ప్రతినిధి అందజేశారు. శ్రీకాకుళం జిల్లా కోసంగిపురం వద్ద విధి నిర్వహణలో భాగంగా వాహనాలను తనిఖీ చేస్తున్న నిఘా అధికారిని రాష్ట్ర మంత్రి సీదిరి అప్పలరాజు వేలు చూపుతూ బెదిరించారని, వెంటనే ఆయనపై చర్యలు తీసుకోండని, మాచర్ల నియోజకవర్గంలో వైకాపా కార్యకర్తలా వ్యవహరిస్తూ తెదేపా వాళ్ళను బెదిరిస్తున్న పోలీసులపై చర్యలు తీసుకోండి అని ఫిర్యాదులు అయితే నేతలు కోరారన్నమాట.
ఎవడంట గుండుగాడు? ఎవడంట?
సో అందువల్ల చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా వీరెవరిని కూడా ఎన్నికల విధుల్లో అయితే ఉండకుండా చేయాలని చెప్పేసి వీరందరూ కోరుతున్నారు.
సైలెంట్ అనుకోలే.
సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేయడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.